ఓం ధిత్యో నమ శ్రీమాత్ర అరుణాం కరుణాతరంగితీం ద్రుత పాశాకషపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమి విభావే భవీ శ్రీమాత్ర ప్రేక్షకులకి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఫలితాలు ఏమిటి అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్ట్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్యభగవానుడు కేతుతో కలిసి ఉంటాడు జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీలో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారాస్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా నేను మీకు ఎండింగ్లో చెప్తాను ఎందుకంటే సూర్యభగవానుడి కీర్తికి ప్ర ప్రమోషన్స్కి సంతానానికి ఆరోగ్యానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్ లత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారి గనక చూసుకున్నట్లయితే అష్టమంలో అష్టమాధిపతి ఇది పాజిటివ్ కోణంలో చూసుకుంటే ప్రాపర్టీ విషయంలో కానివ్వండి తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో కానివ్వండి తాతగారి ఆస్తి విషయంలో కానివ్వండి విదేశాలకు వెళ్ళడానికి లేదంటే రీసెర్చ్ సక్సెస్ అవ్వడానికి మీకు ఖచ్చితంగా ఇక్కడ ఇది మంచి ఫలితాలు ఇస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు మరి జాగ్రత్త ఏం తీసుకోవాలి అంటే ధన విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి ఎందుకంటే ఇక్కడ మీకు కుజుడు బాధకుడు అయ్యాడు మెయిన్గా ఈ కుజుడు బాధకుడు భాగ్యస్థానంలో ఉన్నాడు భాగ్యం అనేటువంటిది కూడా ఒక రకంగా మూలధనం కాబట్టి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఒక మనీ ఇవ్వడం తీసుకునేటువంటి అంశాలలో ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ అష్టమాధిపతి స్థానంలో ఉన్నందుకు ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో అష్టమాధిపతి అష్టమంలో ఉండడం అనేటువంటి ప్రక్రియ ఇది కొన్ని కొన్ని కనిపెట్టడం ద్వారా రీసెర్చెస్ ద్వారా మంచి ఫలితాలు ఇస్తాయి అందులో ఎటువంటి లేదు సంతానానికి కూడా ఓ రకంగా చెప్పాలంటే ఈ శుక్రుడున్న స్థితి రవి ఉన్న స్థితి చూసుకున్నట్లయితే సంతానాన్ని కూడా యోగిస్తుంది ఎందుకంటే ఇక్కడ రవి రెండవ స్థానాన్ని వీక్షిస్తాడు కుటుంబ స్థానాన్ని వీక్షిస్తాడు అలాగే చూసుకున్నట్లయితే తనున్న నక్షత్రాలు కూడా చూసుకుంటే పంచమాధిపతి నక్షత్రం మీద కూడా సంచారం జరుగుతుంది ఈ నెల రోజులు ఒక పదమూడు రోజులు కాబట్టి ఇక్కడ కొంత సంతాన సంబంధించిన విషయంలో కూడా కొంత అనుకూలత కూడా ఇస్తాడు ఇక్కడ ఇవ్వడానికి కాకపోతే నెక్స్ట్ మంత్ ఇంకా ఎక్కువగా ఇస్తాడు అయితే ఇక్కడ నెక్స్ట్ మంత్ చూసుకుంటే మళ్ళీ సెప్టెంబర్ పదహారో తేదీ నుంచి రవి కుజుడు ఒక పదిహేను రోజుల పాటు కలిసినప్పుడు అంటే ఆల్మోస్ట్ కలవర్లేండి డేనే ఎందుకంటే అది ముందుకు వెళ్ళిపోతాడు కుజుడు ముందుకు వెళ్ళిపోయిన తర్వాత రవి అనులోకి ఎంటర్ అవుతున్నాడు బట్ ఏదైనప్పటికీ కూడా కొంత ఈ తొమ్మిదిలో కుజుడు ఉన్నందుకు తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త వహిస్తూ లలిత అమ్మవారి యొక్క ఆరాధన ముఖ్యంగా ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవితాయ్ నమహాన్ని నామస్మరణ చేయండి అన్ని విధాల బాగుంటుంది ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదహారో తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో సూర్యుడు నమస్కార ప్రియుడు అని సాక్షాత్ సూర్యుల్లోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం అంటే ఎవరెవరు ఉన్నారు పితృదేవతలు అమ్మవారు అందుకే చూడండి లలితహాసననామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ భగవాల్ని సూర్యచంద్రులు ఇద్దరు అట లలితాహాసననామాలు చెప్తారు నేత్రస్థానాల్లో ఉంటారట అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ ఎవరూకి కనబడకుండా మనం చాలా చేయాసం ఎవరు చూడట్లేదని అని సూర్యచంద్రుడు సాక్షులట అలాగే చెవుల స్నాన స్థానాల్లో ఉంటారట అంటే తాటంక యుగలీ భూత తపన ఉడుప మండల అదేవిధంగా స్తనములుగా ఈ లోకాలని పాలించాల సూర్యచంద్రుల వల్లే వర్షాలు పడుతున్నాయి ఔషధం అవుతున్నాయి పంటలు పండుతున్నాయి అంటే కాబట్టి ఏంటి అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు యొక్క అను సూర్యచంద్రుల సంబంధంతో ఉంటుంది అన్నిటినీ చూస్తూ ఉంటుంది అన్నింటినీ వింటూ ఉంటుంది అన్నిటిని పాలిస్తూ ఉంటుంది అంటుంటారు కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన ఈజ్ ఈక్వల్ టు అమ్మవారి ఆరాధన అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు నారాయణుడు ఉంటాడు సప్త అంటే మహర్షులు ఉంటారు అలాగే ఇక్కడ పితృదేవతలు అప్సరసలు అందరూ ఉంటారట అంటే ఒక్క సూర్య భగవానుని కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది దీంతోపాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోనే ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడయ్యాడు రాజ్యాధిపతి ఇలాంటి ఉంటారు కదా రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదేవిధంగా దేశానికి పేరు వచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పు ఎందుకంటే రవి అక్కడికి వచ్చి కేతు వచ్చాడు అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ అదొకటి కుజుడు ఇంతకాలము మీకు సూర్యుడు ఉండే రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనస్సులోకి మనకి కన్యా రాశిలోకి వచ్చేసాడు ఆ వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో నాలుగో దృష్టితో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి భూముల వల్ల కొంత వివాదాలు కూడా ఏర్పడతాయి అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది పూజడు ఎప్పుడైతే కన్యారాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది ఇది కాకపోతే ఆగస్టు పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్ట్ పదిహేడు నుంచి వచ్చే ఫలితాలు కాబట్టి సూర్యుడికి సంబంధించినవి అవి అయితే ఈ భూముల రేట్లు పెరగడం ఈ రవి ఓన్ హౌస్లోకి వచ్చినందుకు దేశగా దేశకాల మాన పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్దపీట వేయడం అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి పేరు ప్రఖ్యాతులు రావడం కానివ్వండి వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు అంటే రవికి అటు గురువు ఇటు కుజుడు వస్తున్నాడు గోచారంలో అప్పుడు గురువు ఎప్పుడైనా వెనకాతలు ఉన్నప్పుడు అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ ఆగుతుంది ఉట్టి కేతు అక్కడ ఉన్నప్పుడు సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మరల నెక్స్ట్ ఇయర్ జో మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ అనేటువంటిది సో ఇక్కడ ఏంటంటే ఇవి పెరగడము అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుంది అంటే కుజుడు కన్యారాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అను ఆయుధాలని సరఫరా చేయమని ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు విధులలోకి ఎంటర్ అయినప్పుడే ఇచ్చేస్తాడు అంటే ఒక మూడు నెలలకి నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం తద్వారా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకా బలపడ్డం అనేటువంటిది జరగనుంది ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి అంటే మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలండి ఎందుకు మనం జిమ్కి వెళ్తాము జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైన్ రైన్ చెప్తున్నాడు బాబు నువ్వు ఈ ఫుడ్స్ తిను ఈ ఫుడ్స్ తినకొని చెప్తాడు ఒక ఆయుర్వేదం వాడుతున్నాము నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కకు పెట్టి లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఇవి తినకండి ఇవి తింటాం తినండి అని చెప్తున్నాం అంటే అవేవో ఎవరు చెడ్డవనో తినకూడని కాదు మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదు అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని మధువు మధుము మాంసము అంటారు స్త్రీ తైల మాంసాన్ని త్వచత ఆదివారాలు స్త్రీని కలవకూడదు మధుము మాంసం తీసుకోకూడదు తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి సూర్య అనుగ్రహం ఉంటుంది సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుడి ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా అది ఎవరికైనా నాకు మీకనే అందరికీ వినిపిస్తుంది అది అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది పేరుకు పేరు చాలామంది చూడండి ఏమిటోనండి పేరు రావట్లేదు మా ఆఫీసులో నా క్రెడిట్ అంతా పక్క కొట్టేస్తున్నారంట అలా కాకుండా మీకు పేరుకి పేరు వస్తుంది అలా అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చేయండి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి పొందుతారని మనస్ఫూర్తిని కోరుకుంటూ శ్రీమాత్రే నమ